శ్రీకాళహస్తికి చెందిన జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినూత అనే ఆమె తన దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్న శ్రీనివాస్ ఎలియాస్ రాయుడు అనే వ్యక్తిని హత్య చేసి నదిలో పాడవేసింది. మద్రాసు పోలీసులు ఆ శవాన్ని గుర్తించి ఆమెను అరెస్ట్ చేసి మద్రాసు జైల్లో పెట్టేశారు. ఇప్పుడు ఈ హత్య ఎందుకు జరిగిందని ఆ రోజు రకరకాల వార్తలు వచ్చినాయి, అన్నీ మనకు తెలిసిన విషయాలే. అక్కడ బొజ్జల సుధీర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినూత, వీళ్ళిద్దరి మధ్య పొత్తులో ఆ టికెట్ ఎవరికి కేటాయిస్తారు, జనసేన కేటాయిస్తారా తెలుగుదేశం పార్టీ కేటాయిస్తారా అనే ఒక ఆధిపత్య పోరులో ఆమెను అణిచివేస్తే అక్కడ టికెట్ తీసుకోవడానికి జనసేన తరఫున ఎవరూ లేకపోతే తాను తెలుగుదేశం పార్టీ టికెట్ తీసుకోవచ్చని బొజ్జల సుధీర్ రెడ్డి భావించి ఆమె యొక్క ఎదుగుదలను అణిచివేయడం కోసం ఆమె దగ్గర సన్నిహితంగాను నమ్మకంగాను ఉన్న శ్రీనివాస్ అలియాస్ రాయుడు అనే వ్యక్తికి ఒక ముప్పై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తానని చెప్పి అతన్ని ఒక కోవర్టుగా నియమించుకున్నాడు. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ చనిపోయిన శ్రీనివాస్ ఎలియాస్ రాయుడు అనే వ్యక్తి గతంలో రికార్డ్ చేసిన ఒక పంతొమ్మిది నిమిషాల వీడియో బయట రావడంతో సంచలనం పుట్టింది జనంలో. ఆ పంతొమ్మిది నిమిషాల వీడియో అతను ఎందుకు రికార్డ్ చేశాడు, ఈరోజు ఆ వీడియో ఎందుకు బయటకు వచ్చింది అనేవి సందేహాస్పదమైన సమయ విషయాలు. ఆ రోజు ఈ ఇతను కోవర్ట్ ఆపరేషన్ చేసి ఆ కోవర్ట్ ఆపరేషన్లో దొరికిపోతానన్న భయాందోళనలతో ప్రజలకు నిజం చెప్పాలని కానీ లేదా పోలీసులకు పూర్తి విషయాలు తెలియజేయాలని కానీ ఒక వీడియో రికార్డ్ చేసుకుని పెట్టుకొని తర్వాత బయట పెట్టలేకపోయాడా? ఇప్పుడు ఆ వీడియో తమ వాళ్ళ బంధువుల దగ్గర ఉంటే బొజ్జల సుధీర్ రెడ్డిని బ్లేమ్ చేయడానికి, బొజ్జల సుధీర్ రెడ్డి మీద ఈ అభాండం అంతా మోపడానికి వీలైన వీడియో కనుక కోట వినూత్న ఆ వాళ్ళ బంధువుల దగ్గర నుంచి తీసుకొని పబ్లిక్కి రిలీజ్ చేసిందా అన్న విషయాలు మాత్రం బయటికి రాలేదు. వీడియో మాత్రం బయటకు వచ్చింది. అది పంతొమ్మిది నిమిషాల వీడియో. ఆ వీడియోలో అతను స్పష్టంగా క్లియర్గా చెప్పాడు, బహుశా చనిపోయిన వ్యక్తి బతికించి చెప్పడు కదా కనుక గతంలో రికార్డ్ చేసింది, బహుశా ఏఐతో తయారు చేసింది అని కొంతమంది అనుమానం వ్యక్తం చేశారు. కానీ అది ఎట్టి పరిస్థితుల్లో ఏఐతో తయారు చేసింది కాదు, రియల్గా అతను నో అతను కూర్చొని రికార్డ్ చేసిన వీడియో. ఆ వీడియో అతను చెప్పింది ఏంటంటే, నేను కోట వినూతకి చాలా సన్నిహితంగాను నమ్మకంగాను ఉంటున్నాను కనుక రెండు ఇద్దరు నాయకులు ఒక సమన్వయ భేటీ ఏర్పాటు చేశారు, మనం గొడవ పడకూడదు, టికెట్ ఎవరికి వచ్చినా కూడా కలిసి ఉండాలని చెప్పే ఉద్దేశంతోనో మరో ఉద్దేశంతో ఒక సమన్వయ భేటీ ఏర్పాటు చేశారు. ఆ భేటీ అప్పుడు నాకు బొజ్జల సుధీర్ రెడ్డి మనుషులు నాతో టచ్లోకి వచ్చారు. వాళ్ళు నీకు ఒక ముప్పై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాం, ఆమెకు సంబంధించిన రహస్యాలు ఎప్పటికప్పుడు మాకు తెలియజేయి, అదేవిధంగా ఆమె ఎవరెవరితో సన్నిహితంగా ఉంటుంది, ఏ నాయకులతో మాట్లాడుతుంది అవన్నీ కూడా ఫోటోలు తీసి మాకు పంపించు, ఈ ఇంకా ఆమె దగ్గర ఏదైనా అసభ్యకరమైన ఫోటోలు, ఆమె ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయి అట్లాంటివన్నీ కూడా అభ్యంతరకరమైన ఫోటోలు ఏమైనా ఉంటే అవి కూడా తీసి రికార్డ్ చేసి మాకు పంపించు అని చెప్పి వీళ్ళు అడిగారు నన్ను అని ఈ వీడియోలో అతను చెప్పాడు. నీకు ఒక ముప్పై లక్షల రూపాయలు ఇస్తాము అని ఒక రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి ఈ పని చేయమన్నారు.
ఈ పనంతా చేస్తూ ఉన్నాడు ఒక పక్క నుంచి అతను. చేస్తున్న క్రమంలో ఒకరోజు వీడియో రికార్డ్ చేయబోతుంటే తనకు వాట్సాప్కి ఏదో మెసేజ్ వచ్చి సౌండ్ వచ్చింది. ఏమిటి నీ ఫోన్ మోగుతుందని ఆమె లాక్కొని చూసింది. చూసి ఎందుకు రికార్డ్ చేస్తున్నావు వీడియోలో అని అడిగింది. నా మీద విపరీతమైన అనుమానం వచ్చింది వాళ్ళకి. వాళ్ళు నేను వెంటనే వీళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను, నా మీద అనుమానం వచ్చింది, నేను రికార్డ్ చేయలేకపోతున్నానని. అయితే నువ్వు వాళ్ళ మర్డర్ చేసేసే నీకు ఏదైనా డబ్బు ఇచ్చేస్తాం అన్నారు. సో నేను దానికి కూడా సిద్ధమైపోయి కారు కారులో వెళ్తున్నప్పుడు వేగంగా నడిపేసి దేనికైనా గుద్దేసి ఇది చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఒకసారి రెండు మూడు సార్లు కారు నేను వేగంగాను అస్తవ్యస్తంగాను నడుపుతున్నప్పుడు వాళ్ళు గమనించి నీకేమైనా పిచ్చెక్కిందా అని చెప్పి నన్ను డ్రైవింగ్ సీట్ నుంచి పక్కన నెట్టేశారు. వాళ్ళు నన్ను అనుమానిస్తున్నాను నేను బొజ్జల సుధీర్ రెడ్డి చెప్పినప్పుడు కూడా వాళ్ళు మేమేం చేయలేము, ఒకవేళ నువ్వు మా పేర్లు చెప్పావంటే నీకు మాకు జరిగిన సంభాషణ నేను వాళ్ళకి అప్పగిస్తాను, వాళ్ళే నేను తంతారని చెప్పి నన్ను ఈయన బెదిరించాడు. ఈ రకమైన మొత్తం వివరాలన్నీ కూడా అతను తన వీడియోలో చెప్పి బొజ్జల సుధీర్ రెడ్డి కోట వినూత్న మీద ఆమె రాజకీయంగా తొక్కివేసేందుకు జనసేన పార్టీ టికెట్ అక్కడ కేటాయించకుండా తెలుగుదేశం పార్టీ టికెట్ ఆమెకే తనకే కేటాయించుకునేటట్టు రాజకీయంగా ఆ తర్వాత ఫర్దర్గా అడ్డం రాకుండా చూసుకునేందుకు కుట్ర పన్నాడని చెప్పి ఈ శ్రీనివాస్ ఎలియాస్ రాయుడు చెప్పాడు. ఓవరాల్గా ఇందులో మనం చర్చించుకోవడానికి ప్రజా ప్రయోజనం ఏమాత్రం లేదు. రెండు పార్టీల అధికార దాహానికి ఒక కోవర్టు బలైపోయాడు. వాడు కూడా బలైనందుకు కూడా జాలి లేని విషయం. ఎందుకంటే ఒక చోట ఉండి ఆ సమాచారాన్ని మరొకసారి చేరవేసే ఒక ఇన్ఫార్మర్ గాను కోవర్టుగా పనిచేశాడు కనుక వాడికి శిక్ష పడింది. అయితే నాయకులు అధికారం కోసం ఇంతలా దిగజారి ఇంత క్రూరంగానో బిహేవ్ చేస్తున్నారంటే వాళ్ళు ఏమాత్రం ప్రజా ప్రయోజనం కోసం కాకుండా దోచుకోవడానికి దాచుకోవడానికి మాత్రమే వస్తున్నారు అనేది మనకు విస్పష్టం. ఇలాంటి వ్యవహారాన్ని బయటకు వచ్చినప్పుడల్లా ప్రజలు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ప్రజలు ఆలోచించుకోవడానికి వాళ్ళకి వేరే దారి లేదు. అయితే ఆ పార్టీ లేకపోతే ఈ పార్టీ తప్ప వాళ్ళని వాళ్ళకి సవ్యంగా సేవ చేసే పార్టీ ఏదీ లేదు కనుక ఆల్టర్నేటివ్ వచ్చిందాక ఆ రాయితోటో ఈ రాయితోటో పన్ను ఓడగొట్టుకోవడం తప్ప వాళ్ళు చేయగలిగేది ఏమీ లేదు.